సరిహద్దుల్లో జలజగడాలు ముదురుతున్నాయి. ఏళ్లకేళ్లు సమస్యలు అపరిష్కృతంగానే మిగిలిపోతున్నాయి. సింధు దాని ఉపనదుల రూపంలో ఉన్న సమస్యల్ని భారత్ పాక్ మధ్య శత్రుత్వాన్ని ఎగదోడేందుకు కొన్ని శక్తులు కుయుక్తులు పన్నుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇరు దేశాల మధ్య ఎడతెగని చర్చలు జరుగుతున్నా అడుగు ముందుకు పడడం లేదు. తమ జలాల్ని భారత్ ఎక్కడ తన్నుకుపోతుందోనన్న అనుమానం పాకిస్తాన్కు నిద్ర పట్టనివ్వడం లేదు. అందుకే ప్రతి సందర్భంలోనూ సింధు నది జలజగడాల్ని తెరపైకి తీసుకొస్తోంది దాయాది. అసలింతకీ సరిహద్దుల్లోని నదీ జలాలపై రగడ ఎందుకు మొదలైంది? గతంలో ఇరు దేశాల మధ్య కుదిరిన జల ఒప్పందాలు ఏం చెబుతున్నాయి? కాశ్మీర్ లోయలో ఎన్ని అందాలున్నాయో దాని పక్కనే ఉన్న పాకిస్తాన్తో అన్నే జగడాలున్నాయి. ప్రస్తుత జగడం సింధు నది రూపంలో నడుస్తోంది. జీలం నదీ పరివాహకంలోని ఉల్లార్ సరస్సు వద్ద భారత్ తుల్బుల్ నావిగేషన్ ప్రాజెక్ట్ నిర్మించాలని తలపోసింది. అంతే, సరిహద్దుల్లో ఏదో జరిగిపోతోందన్న భావనతో పాకిస్తాన్ తీవ్ర అభ్యంతరాలు వ్యక్తపరిచేసరికి వారి అనుమానాలు నివృత్తి చేశాకే ప్రాజెక్టు కడదామని భారత్ అనుకుంది. ఇదంతా నిన్న మొన్నటి సంగతనుకుంటే పొరపాటే. ఇది జరిగి పాతికేళ్లవుతుంది. అప్పటి నుంచి పాకిస్తాన్కు అనుమానం తీరలేదు సరికదా, రోజురోజుకు పెరుగుతూ వచ్చింది. ప్రాజెక్ట్ నిర్మించాలనుకున్న భారత్ మాత్రం విసికి వేసారిపోయింది. ఇది జరిగిన కథ. సహనానికి ఒక హద్దుంటుంది. అది దాటిపోయింది కాబట్టే ప్రస్తుతం భారత్ అంతర్జాతీయ సమాజం జోక్యం కోరేందుకు సమాయత్తమవుతోంది. అసలింతకీ పాకిస్తాన్కు ఎందుకు భయం పట్టుకుంది? భారత ప్రాజెక్టులకు ఎందుకు అడ్డు తగులుతూ వస్తోంది? దీని వెనుక పెద్ద కారణాలే ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్ పాకిస్తాన్కు సింధు దాని ఉపనదులే ప్రధాన జలవనరు. పాకిస్తాన్లో సేద్యం సింధు ఉపనదులపైనే ప్రధానంగా ఆధారపడి ఉంది. ఇప్పుడు నీటి కటకటతో కొట్టుమిట్టాడే పాకిస్తాన్కు కన్నంతా సరిహద్దులోని జలాలపైనే ఉంటూ వస్తోంది. డ్యాముల నిర్మాణంతో నీటి ప్రవాహంపై భారత్ ప్రభావం చూపిస్తుందని, ఫలితంగా తమ జల హక్కులకు ఎక్కడ భంగం వాటిల్లుతుందో అన్నది పాకిస్తాన్ భయం. అయితే లేనిపోనివి ఊహించుకోవద్దని, నిర్మాణాలన్నీ కేవలం జల విద్యుత్ కోసమేనని భారత్ చెప్తూ ఉన్నా పక్కదేశం అనుమానాలు మాత్రం తగ్గడం లేదు.
అసలు సరిహద్దుల్లో నదీ జలాల పంపిణీ విషయంలో జగడాలు రాకుండా ఉండేందుకు ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వం వహించింది. పంతొమ్మిది వందల అరవైలో సింధు జల ఒప్పందం కుదుర్చుకోవడంలో ప్రపంచ బ్యాంకుదే కీలక పాత్ర. తూర్పున ఉన్న రావి, సట్లెజ్, బియాస్ నదులపై నియంత్రణా హక్కులు భారత్ చేతికొచ్చాయి. పశ్చిమాన ఉన్న సింధు, చీనాబ్, జీలములపై హక్కులు పాకిస్తాన్కు దక్కాయి. నదులపై హక్కులు, నియంత్రణలు బాగానే ఉన్నా జలాల పంపిణీ వాటాల్లో మాత్రం స్పష్టత లేకపోవడంతో వివాదాలు ఏళ్లకేళ్లు అలాగే నడుస్తున్నాయి. పాకిస్తాన్ నదులు మొదట భారత్ మీదుగా ప్రవహిస్తాయి. నిజానికి సింధు జల ఒప్పందం ప్రకారం పాకిస్తాన్ నియంత్రణలో ఉన్న నదుల్లో నుంచి భారత్ వ్యవసాయం, జల విద్యుచ్ఛక్తి కోసం కొంత నీటిని ఉపయోగించుకోవచ్చు. కానీ ప్రస్తుతం జరుగుతున్నది వేరు.
మరి ఇరు దేశాల మధ్య ఉన్న సంబంధాల దృష్ట్యా ఎప్పటికప్పుడు ఈ సమస్యలు వస్తూ ఉన్నాయి. అనేక సమస్యలు వచ్చాయి. అందులో ఈ రివర్ వాటర్ డిస్ప్యూట్స్ ఒకటి. మరి పాకిస్తాన్ దేశం భారతదేశం నుంచి విడిపోయిన తర్వాత వచ్చేటువంటి అనేక సమస్యల్లో ఇది ఒక ముఖ్యమైన సమస్యగా గుర్తించి ఆ రోజు భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ అలాగే పాకిస్తాన్ అధ్యక్షులు అయ్యూబ్ ఖాన్ మధ్య పంతొమ్మిది వందల అరవైలో ఇండస్ వాటర్ ట్రీటీ అనేది ఒక ఈ నీటి జలా ఈ జలాలపై ఒక ఒప్పందం జరిగింది. అప్పటి నుంచి ఏ సమస్య వచ్చినా ఈ distribution of river waters, water flows రీత్యా ఏ ఎటువంటి సమస్య వచ్చినా ఈ ఇండస్ రివర్ వాటర్ ట్రీటీని దృష్టిలో పెట్టుకుని సాల్వ్ చేసుకోవడం జరుగుతుంది. అయితే అనేక సార్లు పాకిస్తాన్ భారతదేశం ఎన్ని వాటర్ ప్రాజెక్ట్స్ కట్టినా అబ్జెక్ట్ చేస్తూ వచ్చింది.
ప్రపంచంలో నీటి కటకట ఉన్న దేశాల్లో పాకిస్తాన్ ముందు వరుసలో ఉంది. సగం మంది పాకిస్తానీయులు సేద్యంపైనే ఆధారపడి జీవిస్తున్నారు. ఆ దేశ జీడీపీలో పావువంతు వాటా సేద్యానిదే. కానీ సేద్య రంగం ప్రాధాన్యత తగ్గుతోంది. అందుకు కారణాలు బోలెడు. నీటి యాజమాన్య విధానాల్లో నిర్లక్ష్యం, అస్తవ్యస్త వ్యవసాయ విధానాలు, దేశంలో తొలగని అనిశ్చితి, వీటన్నింటికీ తోడు పర్యావరణ మార్పుల ప్రభావం ఉండనే ఉంది. తాజాగా డచ్ బృందం చేసిన అధ్యయనం ప్రకారం రెండు వేల యాభై కల్లా హిమానీ నదాలు కరగడం వల్ల సింధు నది ప్రవాహం ఎనిమిది శాతం తగ్గుతుందని తేల్చింది. ఇది పర్యావరణ పరంగా జరిగే చర్యే అయినా భారత్ కట్టిన డ్యాములు, నీటి ప్రాజెక్టుల వల్లే ఇదంతా జరిగిందని మున్ముందు పాకిస్తాన్ నిందలేసినా ఆశ్చర్యమనవసరం.
దేశ కరెంటు అవసరాల దృష్ట్యా భారత్ విద్యుత్ ప్రాజెక్టులపై దృష్టి సారిస్తోంది. పశ్చిమాన ఉన్న నదులపై భారత్ మొత్తం నలభై ఐదు జల విద్యుత్ ప్రాజెక్టులకు రూపకల్పన చేసింది. అందులో పూర్తయినవి కొన్ని, ప్రతిపాదన దశలో మరికొన్ని ఉన్నాయి. వెయ్యి మెగావాట్ల పెద్ద పథకాల దగ్గర నుంచి రెండు మూడు మెగావాట్ల చిన్న ప్రాజెక్టులు ఉన్నాయి. జల విద్యుత్ పేరుతో భారత్ తన పరిధి విస్తరించుకోవడాన్ని ఇస్లామాబాద్ జీర్ణించుకోలేకపోతోంది. పాకిస్తాన్ జలాల్లో భారత్ ఇష్టానుసారం వ్యవహరిస్తూ అనేక నిర్మాణాలు చేపడుతోందని పాక్ ప్రధానికి జల వ్యవహారాల సలహాదారు కమల్ మజీదుల్లా విరుచుకుపడుతున్నారు. నిజానికి పాకిస్తాన్ నీటి విషయంలో భారత్ కేంద్రంగా విమర్శలు గుప్పించడానికి కారణాలు లేకపోలేదు. పాక్లో పలు ప్రాంతాల మధ్య ఇప్పటికే జలజగడాలున్నాయి. వాటి తలనొప్పులు భరించలేకే అందరి దృష్టిని మళ్లించేందుకు భారత్పై ఆరోపణలు చేస్తోందంటున్నారు విశ్లేషకులు.
భారతదేశం ఏం చెప్తుంది? నీకు ఫ్లో అనేది తగ్గదు, ఇది హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్, అంటే వాటర్ పడితేనే ఎలక్ట్రిసిటీ జనరేట్ అవుతుంది. అలాంటప్పుడు మేము వాటర్ని ఆపడం లేదు కదా, నీకు కావాల్సిన వాటర్ అంతా నీ దేశానికి వస్తూనే ఉంది. సో క్వాంటమ్ ఆఫ్ వాటర్లో తేడా ఏమీ రాదు అని భారతదేశం పదే పదే చెప్తూ ఉంది. బట్ పాకిస్తాన్ కంటెన్షన్స్ ఏంటంటే ఇదే తీరు కంటిన్యూ అవుతుందని గ్యారంటీ ఏంటి? మీకు మాకు సత్సంబంధాలు లేవు కాబట్టి, మరి యుద్ధ వాతావరణం ఏర్పడినప్పుడు రిలేషన్స్ ఎప్పటికప్పుడు స్ట్రెయిన్ అవుతూ వస్తున్నప్పుడు మరి మీరు దీన్ని స్టోర్ చేసేసి ఆపేసి, ఎందుకంటే ninety percent of Pakistan agriculture అనేది ఈ రివర్స్ నుంచి మీద ఆధారపడి ఉంది. మీరు ఆపేసినప్పుడు మరి మా లైఫ్ లైన్స్ కట్ అయిపోతుంది కదా అని పాకిస్తాన్ ఆబ్జెక్ట్ చేస్తుంది. మోర్ ఓవర్ ఈ సిల్టేషన్, ఎప్పుడైతే డ్యామ్ కడతాం అక్కడ ఇసుక పేరుకుని సిల్టేషన్ ఏర్పడుతుంది. మరి ఈ సిల్టేషన్ ఫ్లషింగ్కి మాకు కావాల్సిన డబ్బు మాకెవరు న్యాయం చేస్తారండి? పాకిస్తాన్ కొన్ని రీజన్స్ పాకిస్తాన్ వ్యక్తపరుస్తుంది, కొన్ని అబ్జెక్షన్స్ పాకిస్తాన్ వ్యక్తపరుస్తుంది. మరి భారతదేశం వీటినన్నిటికీ కన్విన్సింగ్ రిప్లైస్ ఇస్తూ వస్తుంది.
భారత్ నిర్మించే డ్యాములతో పాకిస్తాన్కు ఎలాంటి నష్టం ఉండబోదని అమెరికా విదేశీ వ్యవహారాల నివేదిక రెండు వేల పదకొండు తేటతెల్లం చేసింది. అయితే భారత్ నిర్మించే జల విద్యుత్ ప్రాజెక్టులతో అధిక నీటి నిల్వకు మొగ్గు చూపే అవకాశముందని, తద్వారా పాకిస్తాన్కు అవసరమైన సందర్భంలో నీటి లభ్యత తగ్గొచ్చని నివేదికలో వెల్లడించింది. భారత్ మాత్రం ఈ ఊహాజనితమైన నివేదిక విశ్లేషణను కొట్టిపారేసింది. జల జగడాలపై ఇరు దేశాలు ఇదివరకే రెండుసార్లు అంతర్జాతీయ స్థాయిలో కయ్యానికి కాలు దువ్వుకున్నాయి. రెండు వేల ఐదులో భారత్కు చెందిన నాలుగు వందల యాభై మెగావాట్ల బాగ్లిహార్ డ్యాం విషయంలో పాకిస్తాన్ అంతర్జాతీయ జోక్యాన్ని కోరింది. ప్రపంచ బ్యాంకు తటస్థ నిపుణుడితో విచారణ చేయించింది. ఆ కేసులో భారత్కు అనుకూలంగా నిర్ణయం వెలువడింది. జమ్మూ కాశ్మీర్లో నిర్మాణంలో ఉన్న మూడు వందల ముప్పై మెగావాట్ల కిషన్ గంగా ప్రాజెక్టుపై భారత్, పాకిస్తాన్ ఇరు దేశాలు గతేడాదే అంతర్జాతీయ న్యాయస్థానానికి వెళ్లాయి.
డ్యాంపై తాత్కాలికంగా కొన్ని నిర్మాణాలు ఆపాలని కోర్టు ఆదేశించింది. సింధు నదిపై నిర్మాణంలో ఉన్న నిము బాజ్గో నిర్మాణంపైన పాకిస్తాన్ అంతర్జాతీయ న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లాలనే యోచనలో ఉంది. తుల్బుల్ నావిగేషన్ ప్రాజెక్టుపై రెండున్నర దశాబ్దాలకు పైగా ఎడతెగని వివాదం నడుస్తుండడం, విషయం నానడం తప్ప ఏదో ఒకటి తేలే పరిస్థితులే కనిపించడం లేదు. తుల్బుల్ ప్రాజెక్టుపై ఇప్పటిదాకా ఇరు దేశాలు కార్యదర్శుల స్థాయిలో పదిహేను సార్లు సమావేశమయ్యాయి. మళ్లీ ఇస్లామాబాద్లో మే పదకొండు నుంచి పద్నాలుగు వరకు ఇరు దేశాల కార్యదర్శుల సమావేశం ఉంది. భారత్ తరపున అన్ని పత్రాలు, ప్రాజెక్టు విషయాలు అన్నీ సమర్పిస్తున్నా పాకిస్తాన్ నుంచి ఉలుకు పలుకు ఉండడం లేదు. వివాదాలు చిన్నవో పెద్దవో ఒక పద్ధతి ప్రకారం ఇరు దేశాల మధ్య చర్చలైతే జరుగుతున్నాయి. అయితే ఇవే అంశాల్ని పట్టుకుని పాకిస్తాన్లో జమాతుద్దవా చీఫ్, లష్కరే తోయిబా వ్యవస్థాపకుడు హఫీజ్ సయీద్ స్థానిక జనాన్ని రెచ్చగొట్టి భారత్కు వ్యతిరేకంగా ఉసిగొల్పుతున్నాడు. అయితే నీళ్లన్నా పారాలి, లేదంటే మన రక్తమైనా అంటూ నినాదాలతో జనాన్ని కుదురుగా ఉండనివ్వడం లేదు. మొత్తంగా జరుగుతున్న పరిణామాలు జలజగడాల్ని పెంచుతున్నాయి. స్వతహాగా శాంతి మంత్రం పఠిస్తున్న భారత్ ఒక ప్రాజెక్టు కోసం పాతికేళ్లుగా నిరీక్షిస్తుందంటే అవతలి వాళ్ల అనుమానాలు నివృత్తి చేయడం కోసమే. అదే సహనాన్ని అసమర్థతగా భావించే కార్యక్రమాలు ఊపందుకోవడమే ప్రస్తుతం జరుగుతున్న తాజా పరిణామం. పక్క దేశానికి సమస్య లేకుండా జల విద్యుత్ ప్రాజెక్టుల నిర్మాణానికి రంగం సిద్ధం చేసుకుంటున్న భారత్కు తలనొప్పులు సాధ్యమైనంత త్వరగా తొలగిపోతేనే ముందడుగు. లేదంటే ఇవే చర్చలు, ఇదే నాంచుడి.